నిరుపేద బడుగు బలహీన వర్గాల విద్యార్థినుల విద్యాభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన ప్రభుత్వ గురుకుల పాఠశాలలు రాజకీయాలకు వేదికలు అవుతున్నాయి. అక్కడ పనిచేసే ప్రిన్సిపల్, సిబ్బంది కొందరు నియంతృత్వ పోకడలతో పిల్లలు బలవుతున్నారు. మంచి భోజనం, చదువు అందించాల్సింది పోయి విద్యార్థినులను వేధింపులకు గురిచేస్తున్నారు. వారి ఆరోగ్యంపై దృష్టి పెట్టకపోగా వారిని అనారోగ్యం పాల్జేస్తున్నారు. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలే. అక్కడ పనిచేస్తున్న ప్రిన్సిపల్ ఎస్తేరమ్మపై అనేక ఆరోపణలు ఉన్నాయి. మూడేళ్లుగా అక్కడే పనిచేస్తూ కొందరు వ్యక్తులను మేనేజ్ చేస్తూ అధికారులను మభ్యపెడుతూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. తాజాగా సోమవారం ఆ గురుకుల పాఠశాలలో అనేక మంది అతిసారం బారిన పడ్డారు. మంగళవారం సాయంత్రం వరకు అంటే 24 గంటల పాటు వారిని పట్టించుకోలేదు. వారికి విరేచనాలు, వాంతులు ఎక్కువ కావడంతో అప్పుడు భయపడి అక్కడి సిబ్బంది స్థానిక వైద్యులను పిలిపించి రహస్యంగా వైద్యం అందించారు. ఈ విషయమై బాధిత పిల్లల ద్వారా సమాచారం తెలుసుకున్న కొందరు తల్లిదండ్రులు వచ్చి ప్రిన్సిపల్ ఎస్తేరమ్మను నిలదీశారు. దాంతో వారిలో సీరియస్గా ఉన్న ఆరేడుగురు విద్యార్థినులను నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి రాత్రికి రాత్రే తీసుకొచ్చారు. వారిలో నలుగురుకు అత్యవసర విభాగంలో ఉంచి వైద్యం అందించగా మరో ఇద్దరిని ఐసీయూలో ఉంచి చికిత్స చేశారు. ఈ విషయం తల్లిదండ్రుల ద్వారా సమాచారం తెలుసుకున్న N3 news collector గారు మమ్మల్ని కాపాడండి అంటూ షార్ట్ news ద్వారా అక్కడ జరిగిన వ్యవహారాన్ని వెలుగులోకి తేవడంతో అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించారు. ఈ విషయం తెలుసుకున్న ఆ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఎస్తేరమ్మ అసలు ఏమీ జరగనట్లు, విద్యార్థినులకు అస్వస్థతే కలగనట్లు అందర్నీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయమై సాక్షాత్తు జిల్లా కలెక్టర్ స్పందించి డీసీఓ, టీపీ గూడూరు తహసీల్దార్ను విచారణకు ఆదేశించారు. దాంతో ఈ రోజు ఉదయం 11 గంటలకు ఆ గురుకుల పాఠశాలకు వెళ్లిన వాళ్లను కూడా మభ్యపెట్టినట్లు సమాచారం. మరి వారు జెన్యూన్ రిపోర్ట్ ఇస్తారా లేక ఆమె చెప్పినట్లు అసత్యపు రిపోర్ట్ ఇస్తారా అనేది చూడాలి.
అలాగే లోకల్ మీడియాను కూడా మభ్యపెట్టి ఏమీ జరగనట్లు చూసుకోవాలని, మీ అందర్నీ మంచిగా చూసుకుంటానని వారికి హామీ ఇచ్చినట్లు సమాచారం. అంతేకాకుండా మండలంలోని ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులను కూడా పిలిపించి సపోర్టు చెయ్యాలని, ఇక్కడ ఏమీ జరగలేదని మనకు అనుకూలంగా ఉన్న మీడియాలో చెప్పాలంటూ ఫోన్లు చేసి మరీ ఒత్తిడి చేస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా నాపై కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు, ప్రమోషన్ ఉందని దాన్ని అడ్డుకునేందుకు ఇదంతా చేస్తున్నారంటూ ఈ వ్యవహారాన్ని పక్కదోవ పట్టించేందుకు చేయని ప్రయత్నాలు లేవు. అసలు అక్కడ డయేరియా కేసులే లేకపోతే స్థానిక పీహెచ్సీ వైద్యులు ఎందుకు వచ్చినట్లు? హుటాహుటిన రాత్రికి రాత్రి 6-7 మంది విద్యార్థినులను నెల్లూరు జీజీహెచ్కు ఎందుకు పంపించినట్లు? మీడియా పత్రికా ప్రతినిధులను పిలిపించుకొని అనుకూలంగా ఉండాలంటూ ఎందుకు ప్రాధేయపడ్డట్లు? మండల పరువు పోతుంది, మీరంతా హెల్ప్ చేయండి అని ప్రజా ప్రతినిధులను ఎందుకు ఏకం చేస్తున్నట్లు? ఎంక్వైరీకి వచ్చిన డీసీఓ, తహసీల్దార్లను కూడా మభ్యపెట్టే యత్నం ఎందుకు చేసినట్లు? ఇప్పుడు ఇవే కలెక్టర్ సార్ ముందున్న ప్రశ్నలు. ఈ గురుకుల పాఠశాలలో జరుగుతున్న వ్యవహారాలపై ఉన్నత స్థాయి అధికారులచే విచారణ చేయించి విద్యార్థినులు, సిబ్బందితో 1-to-1 enquiry చేయిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని అంటున్నారంతా. గతంలోనూ ఆ ప్రిన్సిపల్ తీరుపై విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని తెలుస్తోంది. ఓ పొరుగు సేవల ఉపాధ్యాయుని కూడా రిజైన్ చేసి వెళ్లిపోయిందని, అలాగే ఇద్దరు పీఈటీ ఉపాధ్యాయులు కూడా వేధింపులు ఎదుర్కొంటున్నారని తెలుస్తోంది. విద్యార్థినుల తల్లిదండ్రులను కూడా పిల్లలతో కలవనీయకుండా, మాట్లాడనీయకుండా, ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ అయినప్పుడు సెలవులు కూడా ఇవ్వరన్న విమర్శలు కూడా ఉన్నాయి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, Ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.